వేసవిలో వచ్చే తాటి ముంజలు ఎంతో ప్రత్యేకమైనవి. వీటిని పిల్లలు, పెద్దలు, వయసుతో సంబంధం లేకుండా అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. నల్గొండలో పలు ప్రాంతాలలో తాటి ముంజల విక్రయాలు జోరందుకున్నాయి. వేసవిలో తాటి ముంజలు తప్పక తినాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. శరీరానికి చలువ చేసే తాటి ముంజలు తీసుకుంటే శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేస్తాయి. ముంజలలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకుంటే చాలు, పొట్ట నిండినట్లు అనిపించి ఆహారాన్ని మితంగా తీసుకునే వీలుంటుంది. తద్వారా అధిక బరువు నుంచి బయటపడడానికి పరోక్షంగా దోహదం చేస్తాయి. వేసవిలో చర్మ సమస్యలు తొలగించుకోవాలంటే తాటి ముంజలు తప్పక తీసుకోవాలి. తాటి ముంజలలో ఉండే నీరు మన శరీరాన్ని డీహైడ్రేషన్కు గురికాకుండా చేస్తుంది. ఎండవేడి నుంచి కాపాడుతుంది. అధిక చెమట వల్ల వచ్చే నిస్సత్తువ నుంచి కూడా సులువుగా ఉపశమనం పొందొచ్చు. మొటిమలపై, చెమటకాయలపై ముంజలలో ఉండే నీటిని రాస్తే అవి తగ్గుముఖం పడతాయి. గర్భిణీల్లో తలెత్తే జీర్ణాశయ సమస్యలకు ఇవి చక్కని పరిష్కారం. అంతేకాదు, ఎసిడిటీని దూరం చేసే గుణాలు వీటిలో ఉన్నాయి. అజీర్తిని కూడా తగ్గిస్తాయి. తాటి ముంజలలో క్యాలరీలు తక్కువే కానీ అవసరమైన శక్తిని పొందవచ్చు. శరీరం నిస్సత్తువగా అనిపించినప్పుడు వీటిని తింటే తక్షణ శక్తి అందుతుంది. వేసవిలో ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు ఈ ముంజలు ఎంతగానో ఉపయోగపడతాయి. వడదెబ్బ తగలకుండా చేస్తుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. తాటి ముంజలలో పొటాషియం సమృద్ధిగా ఉండడం వలన గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. అంతేకాకుండా ఇవి శరీరంలోని హానికర వ్యర్థ పదార్థాలను తొలగించడంలో అద్భుతంగా పనిచేస్తాయి. వేసవిలో తాటి ముంజలను రోజూ క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల లివర్ సంబంధిత సమస్యలను తగ్గించుకోవచ్చు. వీటిని తినడం వలన చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. వేసవిలో వీటిని తీసుకోవడం వల్ల వికారం, వాంతులను తాటిముంజలు నివారిస్తాయి. మహిళలలో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలను కూడా బాగా తగ్గిస్తాయి. వేసవి కాలంలో తాటిముంజలు కడుపును ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఇది తక్షణమే కడుపుకు చల్లదనాన్ని అందిస్తుంది. దీన్ని తినడం వల్ల మీ జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేసవిలో తాటిముంజలను తినడానికి ప్రతి ఒక్కరూ ఇష్టపడుతున్నారు. ఇదే అదునుగా భావించిన తాటిముంజల విక్రయదారులు రేటును సైతం పెంచేశారు. గతంలో డజన్ తాటిముంజలు యాభై రూపాయలు ఉండగా ప్రస్తుతం ఎనభై నుండి వంద రూపాయలకు పెంచారు.
ఈ ముంజకాయలు ఎండాకాలం ఏప్రిల్ మేలో వస్తాయి సార్. ఇవి చాలా మంచిది ఆరోగ్యానికి. తాటి ముంజలు పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఆరోగ్యానికి, హెల్త్కి కూడా చాలా మంచిది.
ఇది మందు లేని పంట, అన్నిటి మందు.
వీళ్ళు వాళ్ళు కూడా చాలా కష్టపడి ఎండలో బాగా ఇది చేస్తున్నారు ఏప్రిల్ మేలలో.
ఏప్రిల్ మే నెల
ఇది మన తెలంగాణలో ఇది ప్రత్యేకం. ఇది దీంట్లో కల్తీ చేసే అవకాశం ఉండదండి.
లేకుండా
న్యాచురల్ చెట్టు నుంచి వచ్చి తీసిన తర్వాత ఇది మనం డైరెక్ట్గా తినేస్తాము. చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది.
వేసవిలో తా లభించేటటువంటి అత్యంత సహజమైన తాటి కాయల నుండి లభించే తాటి ముంజలు శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తాయి. విటమిన్లు వీటిలో vitamin A, D, K, C vitamins ఉంటాయి. ఇవి వీటిలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. దీని నుంచి లభించే ఈ తాటి ముంజల్లో జెల్లీలాగా ఉంటుంది. అది పట్టుకుంటే జారిపోయే స్వభావం కలిగి కలిగి ఉంటుంది, మృదువుగా ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతని తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది అత్యంత సహజమైన ఫుడ్. దీంట్లో కల్తీ లేనటువంటి ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ ఎండలో ఎండ తీవ్రత కోసం ముంజకాయలు అనేది నల్గొండలో ఎండ అనేది చాలా విపరీతంగా ఉండడం వల్ల ఈ ముంజకాయలు తిని మేము చాలా ఆహ్లాదం పొందుతున్నాము. ఈ ఎండ తీవ్రత తగ్గించుకోవాలి, ఉపశమనం కలగాలంటే వీటికి ముంజలే మూలమైనటువంటి ఆధారాలు. వీటిని వృత్తిగా జీవించే వృత్తిని చేసుకొని చాలామంది జీవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం తరఫున కూడా వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము కూడా కోరుకోవడం జరుగుతుంది.
రామారం తాటి ముంజలు అమ్ముతాం. ఎండాకాలాన యాభై రూపాయల డజన్ అమ్ముతాము. అది ఆరోగ్యానికి మంచిది, మంచిది ఆరోగ్యానికి మంచిది. ప్రతి సంవత్సరం అమ్ముతాం హైదరాబాద్ రోడ్డుకు సార్. యాభై అవుతుంది, యాభై రూపాయల డజనే ఎండాకాలం యాభై రూపాయల డజన్ సార్ అమ్ముతాం మేము.
ఎండాకాలం యాభై అరవై
యాభై అరవై అంతే.
ఏప్రిల్ మే నెల వస్తుంది.
ఏప్రిల్ మే నెల వస్తుంది. ఓ రెండు నెలలే అమ్ముతాం, ఇంకా తర్వాత ఏముండదు.